అందరికీ టూ బ్లౌజెస్ అయితే కట్ వర్క్లో డిఫరెంట్ డిజైన్తో డిజైన్ చేశాను. వాళ్ళు పిక్స్ పెట్టినట్టు. ఇది వచ్చి బ్యాక్ పోట్లీ వస్తుందండి. అలాగే చిన్న హోల్ వస్తుంది, కట్ వర్క్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్, కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి డబుల్ కట్ వర్క్ వస్తుంది. శారీలో క్లాత్ ఇలా యూజ్ చేసి పోట్లీకి కట్ వర్క్ యూజ్ చేసాం. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇదేమో డీప్ నెక్లో కట్ వర్కే కానీ ఇది కొంచెం డిఫరెంట్గా మనకి హ్యాండ్స్కి వచ్చిన బోర్డర్ ఉంటుంది కదండి, ఆ బోర్డర్ని ఇలా వేసాను. పోట్లీ ఏమో రన్నింగ్ కలరే తీసుకున్నా. ఇలా పఫ్ పెట్టి అందులోనే మళ్ళీ ఇలా చేతికి కూడా కట్ వర్క్ ఇచ్చాను. ఇది ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది బ్లౌజ్. శారీకి లుక్ పెరిగిపోతుంది అనమాట. ఇంకా ఫ్రంట్లో వచ్చి సింగిల్ బోర్డర్ ఉంటుంది కదా, పైన చిన్న బోర్డర్నేమో ఈ విధంగా తీసుకొని ఇది కూడా ఫ్రంట్లో కట్ వర్క్ ఇచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టి స్టిచ్ చేశానండి. ఇంతకీ ఈ టూ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్కి శారీలో క్లాత్ ఎందుకు యూజ్ చేయలేదంటే ఇంకా చాలా శారీస్ పైన యూజ్ అవుతుంది అని ఇలా స్టిచ్ చేయమన్నారు. వీడియో నచ్చితే.